Hello friends, welcome to Civic Railways. ఈ వీడియోలో వచ్చేసి మనం మహబూబ్ నగర్ సిటీలో జరుగుతున్న Dhone Mahabubnagar double line వర్క్స్కి సంబంధించిన అప్డేట్ అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే మనకి Mahabubnagar bypass national highway one sixty seven ఫ్లైఓవర్కి సంబంధించినది అనమాట ఈ వర్క్స్ అనేది. ఇక్కడ మీరు ఇక ల్యాండ్ లెవెలింగ్ వర్క్స్ అయితే చూడొచ్చు. మనకి చిన్న చిన్న బ్రిడ్జ్ వర్క్స్ కానీ తర్వాత మట్టిని తొలగించే వర్క్స్ అనేవి మ్యాక్సిమం జరుగుతున్నాయి. సో వీడియో అనేది పూర్తిగా చూడండి, మీరు మధ్య మధ్యలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను అక్కడక్కడ వర్క్స్ ఏ విధంగా జరుగుతున్నాయి అనేది. సో ఇక్కడ బ్రిడ్జ్ వర్క్స్ అనేవి పిల్లర్ వర్క్స్ దాదాపుగా కంప్లీట్ అవ్వచ్చినాయి. సో ఇక్కడ అబ్జర్వ్ చేస్తే మనకి వాల్ అనేది కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. సో అంతవరకు లిమిట్ అని ఉంటుందన్నమాట మనకి డబల్ లైన్ వచ్చిన తర్వాత. ఇక్కడ ఉన్న రైల్వే గేట్ బిల్డింగ్ అనేది తీసేస్తారు.
ఇక్కడ వరకు పనులు అనేవి ఏదో ఒక విధంగా జరుగుతున్నాయి. కాకపోతే మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఇక్కడ మనకి చాలా హైట్గా ఉంది. సో నాకు తెలిసి ఈ మధ్యలో ఈ బిల్డింగ్ అనేది ఖచ్చితంగా అడ్డం వస్తుంది, దాన్ని తీసేస్తారేమో. తర్వాత ఇక్కడ టెంపుల్ దగ్గర కూడా కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది. సో ఈ దీన్ని ఏం చేస్తారన్నది మహబూబ్ నగర్లో ఉన్న వాళ్ళకి తెలిసింటే కింద కామెంట్ అయితే చేయండి, అంటే అక్కడ వర్క్స్ ఏ విధంగా చేస్తారని. ఇక ఇక్కడ ఫ్లైఓవర్ దగ్గర నాకు తెలిసి డబల్ లైన్కి సంబంధించి ట్రాక్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఆ పిల్లర్స్ అనేవి పెద్దగా అడ్డం రాకపోవచ్చు మ్యాక్సిమము. ఇక్కడ కొంచెం ప్రాబ్లమే మళ్ళీ, ఇక్కడ ఇల్లులు అనేవి ఖచ్చితంగా తీసేయాల్సి వస్తుంది. సో ఫ్రెండ్ వచ్చేసి మనం మహబూబ్ నగర్ స్టేషన్కి అయితే ఎంటర్ అవుతున్నాము. సో ఇది ఫ్రెండ్స్ మహబూబ్ నగర్ సిటీలో జరుగుతున్న డబుల్ లైన్ వర్క్స్ అప్డేట్. ఈ అప్డేట్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.